గత కొద్ది రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా నారా లోకేష్ నాయుడు గారిని డిప్యూటీ సీఎం చేయండి, డిప్యూటీ సీఎం చేయండి అని చెప్పేసి గగ్గోలు పెడుతున్నారు. కింద కేడర్ నుంచి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుంచి, వాళ్ళ సోషల్ మీడియా నుంచి, వాళ్ళ ఎల్లో మీడియా నుంచి, వాళ్ళ ఎమ్మెల్యేల దాకా వెళ్ళింది. వాళ్ళ ఎమ్మెల్యేల నుంచి ఇప్పుడు వాళ్ళ మినిస్టర్ దాకా వెళ్ళిపోయింది. ప్రతి ఒక్కరు కూడా నారా లోకేష్ నాయుడు గారిని డిప్యూటీ సీఎం చేయండి, డిప్యూటీ సీఎం చేయండి అని చెప్పేసి గగ్గోలు పెడుతుంటే జనసేన పార్టీ వాళ్ళు మాత్రం ఎగిరెగిరి ఎగిరెగిరి తంతున్నారంటే మామూలు కూడా అసలు తన్నుడు మామూలు కూడా తన్నుడు కూడా కాదు, గట్టిగా వేస్తున్నారు. మీ నారా లోకేష్ నాయుడు గారిని డిప్యూటీ సీఎం చేస్తే మా పవన్ కళ్యాణ్ గారు మా పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయండి అని చెప్పేసి జనసేన పార్టీ కేడర్ అంతా కూడా గట్టిగానే కుమ్మేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, లోకేష్ గారు మంత్రి. మంత్రి గారి నుంచి డిప్యూటీ సీఎంని ప్రమోట్ చేసినప్పుడు మా డిప్యూటీ సీఎంని చీఫ్ మినిస్టర్గా ఎందుకు ప్రమోట్ చేయకూడదు అని చెప్పేసి కూడా జనసేన పార్టీకి సంబంధించిన కేడర్ అంతా కూడా గట్టిగానే అరుస్తున్నారు. దానికి ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క ఎలా ఉంటుందో తెలుసు కదా. అరే మేము లేకపోతే మీ నాయకుడు గెలిచేవాడే కాదురా అని చెప్పేసి వాళ్ళు మొరుగుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, అసలు మేమే లేకపోయింటే గతంలో వచ్చిన ఇరవై మూడు సీట్లు కూడా వచ్చేదే కాదు ఇప్పుడు అని చెప్పేసి జనసేన పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. మేము కానీ తప్పుకుంటే జగన్ చేతిలో మీరంతా కూడా లెబిడి దిబిడారని చెప్పేసి జనసేన పార్టీ కేడర్ అంతా కూడా గట్టిగా మాట్లాడుకుంటున్నారు. అంతేకాదండోయ్, జనసేన పార్టీ కేడర్ ఇంకో మాట మాట్లాడుతున్నారు. జనసేన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ కలిసి ప్రయాణం చేయాలని చెప్పేసి కూడా మాట్లాడుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీని పక్కన పెట్టేసండి, జగన్తో కలిసి ప్రయాణం చేద్దామని చెప్పేసి జనసేన కేడర్ అంటే లో కార్యకర్త అంతా కూడా మాట్లాడుకుంటున్నారు. ఈ పక్క జగన్ ఏమో మేము సింగిల్గానే వెళ్తాం సింగిల్గానే వెళ్తామని చెప్పేసి ఈయన అంటున్నాడు. అంటే వాళ్ళ కార్యకర్తలు కూడా అదే, ఆయన డే వన్ నుంచి కూడా ఆయన రాజకీయ ప్రయాణం ఒకసారి గమనిస్తాం మనం, జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గానే వెళ్తున్నాడు. గెలిచినా ఓడినా కార్యకర్తల చేత ఇంకో జెండా మోయనివ్వడం లేదు. ఇప్పుడు జనసేన పార్టీ కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీతో పనిచేయడం, కలిసి వెళ్ళడం ఇష్టం లేకపోతే అక్కడ నుంచి బయట వచ్చేసండి, సింగిల్గా పోటీ చేస్తామని చెప్పేసి చెప్పండి. అది చెప్పకుండా మేము బీజేపీతో కలుస్తాం, వైసీపీతో కలుస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళకి ఇప్పటికి కూడా తెలుసు సింగిల్గా వెళ్తే వాళ్ళకి గట్టి బొక్కే అని చెప్పేసి ఇప్పటికి కూడా బాగా క్లారిటీతోనే ఉన్నారు వాళ్ళు. ఎనీహౌ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కేడర్ నారా లోకేష్ నాయుడు గారిని డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం అదేవిధంగా ఫ్యూచర్లో సీఎం కూడా అని చెప్పేసి కొంతమంది మాట్లాడుకుంటున్నారు. దాని మీద Telugu Desam party high command high command Telugu Desam party ప్రతినిధులకి అదేవిధంగా సోషల్ మీడియాలో ఉన్నటువంటి వ్యక్తులకంతా కూడా ఒక గట్టి మెసేజ్ కూడా ఇచ్చింది. లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయండి అని చెప్పేసి ఎవరు కూడా ఎక్కడా కానీ మాట్లాడకూడదని చెప్పేసి హైకమాండ్ నుంచి హెచ్చరికలు కూడా వచ్చాయి. నిన్నే వచ్చింది, ఈరోజు పొద్దున్న నిన్న వచ్చాయి.
వెళ్ళిపోయినాయి అందరికీ మెసేజ్ కూడా వెళ్ళిపోయినాయి, ఎవరు కూడా మాట్లాడకూడదు, ఏమున్నా సరే కూటమి నాయక్ కూటమి పార్టీల అధినేతలు చూసుకుంటారు, కేడర్ కూడా ఎవరు కూడా దాని గురించి మాట్లాడకూడదు అని చెప్పేసి హెచ్చరికలు కూడా వెళ్ళిపోయాయి. అంతవరకు బాగానే ఉంది. ఈరోజు దావోస్లో నారా లోకేష్ నాయుడు గారు అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే వారిద్దరు పక్కనే ఉండగానే కూటమి మంత్రి టీజీ భరత్ గారు నారా లోకేష్ నాయుడు గారు ఫ్యూచర్ సీఎం అని చెప్పేసి మాట్లాడాడు. నారా లోకేష్ నాయుడు గారికి చీఫ్ మినిస్టర్గా పనిచేసే ఇది ఆ క్వాలిటీస్ ఉంది అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివాడు నారా లోకేష్ నాయుడు గారు అని చెప్పేసి చాలా స్పష్టంగా మరి గుద్ది మరి చెప్పాడు ఆయన. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివినటువంటి వ్యక్తి నారా లోకేష్ నాయుడు గారు, ఆయనకు చీఫ్ మినిస్టర్ అయ్యే క్యాపబిలిటీ కూడా ఉంది అని చెప్పేసి మాట్లాడాడు. ఒకవైపు ప్రజాప్రతినిధులు అంటే తెలుగుదేశం పార్టీ ప్రెస్ మీట్లో మాట్లాడే వాళ్ళకి కానీ, అదేవిధంగా కొంతమంది ఉంటారు ప్రతినిధులు, అధికార ప్రతినిధులు అని చెప్పేసి కొంతమంది ఉంటారు, వాళ్ళకంతా హెచ్చరికలు ఇచ్చారు. నారా లోకేష్ నాయుడు గారు డిప్యూటీ సీఎం దాని గురించి ఎవరు కూడా ఎక్కడ కానీ మాట్లాడకూడదని చెప్పేసి ఒకవైపు హెచ్చరికలు ఇస్తూనే, ఇంకొక వైపు లోకేష్ నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారిని పక్క పక్కన కూర్చొని పెట్టుకొని టీజీ భరత్ గారు దావోస్లో మైక్ పట్టుకొని గట్టిగా మాట్లాడాడు. ఫ్యూచర్ సీఎం నారా లోకేష్ నాయుడు గారు, ఫ్యూచర్ సీఎం నారా లోకేష్ నాయుడు గారు అని చెప్పేసి చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా పెద్ద పెద్ద మాటలతో గట్టిగా మాట్లాడాడు. మరి దీని మీద జనసేన పార్టీ కేడర్, జనసేన పార్టీ నాయకులు ఏ విధంగా స్పందిస్తారో చూడాలా.